నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవనిగడ్డ నుంచి ఒక హోంగార్డ్, అది ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హోంగార్డ్ సెల్ఫీ వీడియో తీసి అప్లోడ్ చేశాడు. అది ఎస్పీ గారికి డైరెక్ట్గా పెట్టాడు. అసలు ఏంటి అతని బాధ, ఏంటి అతని ఆవేదన ఏంటి అనేది నేను మీకు కొద్ది సెకండ్లే వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫుల్ వీడియో కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ ఇప్పటి వరకు ఇది సునిజం నిజం పేరుతోటి ఇంకో కొత్త ఛానల్లో స్టార్ట్ చేశాం. అది స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే మనం నిరంతరం ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం. అది రాజకీయ పార్టీలకి అతీతంగా పోరాడుతున్నాం కాబట్టి ఛానల్ ఎగిరిపోయేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, స్ట్రైక్స్ పడుతూ ఉంటాయి. ఆల్రెడీ మన మీద ఒక స్ట్రైక్ పడి ఉంది కాబట్టి ఎప్పుడూ కూడా ప్రజల సమస్యల కోసమే మనం పనిచేయాలి కాబట్టి కొత్త ఛానల్ స్టార్ట్ చేశాము. ఆ ఛానల్కి సంబంధించినటువంటి లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టాం కింద, దానిలోకి వెళ్ళి పూర్తి వీడియో చూడొచ్చు. ఏది ఈ సెల్ఫీ వీడియో ఏదైతే ఉందో అది దాదాపు పది నిమిషాల వీడియో ఉంది. పూర్తి వీడియో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లింకులోకి వెళ్ళి ఆ పూర్తి వీడియోని చూడడంతో పాటు కొత్త ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అది మీ బాధ్యత. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల సమస్యలు పరిష్కారం కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఆ ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రేక్షకులు నిజం ఛానల్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ఫేస్బుక్లో కూడా ఎన్ఐజేఎం అని చెప్పేసి మీరు కొడితే వస్తుంది. ఖచ్చితంగా ఫేస్బుక్లో కూడా మీరు ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు మనకు ఫేస్బుక్ పేజీ లేదు, రీసెంట్గా ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి ఖచ్చితంగా మీరు అందరుగా కూడా వెళ్ళి అక్కడ ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మాత్రం ఆ హోమ్ గార్డు మాట్లాడినటువంటి మాటల్లో కొద్ది సెకండ్లు మాత్రమే అతని వాయిస్ నేను మీకు వినిపిస్తాను. ఎందుకంటే మళ్ళీ నేను విశ్లేషించాలి కదా, నేను విశ్లేషించాలి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి కాబట్టి.
నా పేరు రాజేష్ అండి, హోంగార్డ్ని.
ఓకే, హోంగార్డ్
గత వన్ ఇయర్ నుంచి మోపిదేవి పిఎస్లో హోంగార్డ్ అని నిర్వహిస్తున్నాను. అంత ముందర హోంగార్డ్లో చేశాను సార్.
ఓకే,
కానీ నేను మాది కూడా ఇప్పుడు చాలా తప్పు సార్. నాయుడు గారు అయితే బాగుండేది సార్. ఒక
క్లారిటీగా క్లారిటీగా ఆయన హోంగార్డు, నేను మాదిగోడినై పుట్టడం తప్పు సార్, నాయుడు గారు అయ్యుంటే, అంటే నాయుడు అంటే కాపు సామాజిక వర్గంలో పుట్టుంటే బాగుండేది సార్ అన్నాడు. ఎందుకన్నాడు అనేది పూర్తి వీడియో ఒకసారి మీరు ఆ ఛానల్ లింక్లోకి వెళ్ళి చూడండి. నేను కొద్ది సెకండ్స్ చూడండి ఇంకా.
ఉన్నాడు ఏదో తెల్లవారు కబ్జాలు అతను కట్టొస్తే మా తోటి హోంగార్డే సార్.
ఓకే
కాకపోతే ఆయన నిర్ణయం చేయమని నేను అంటలేదు సార్.
ఓకే
ఏ హోంగార్డ్ని ఉంచట్లేదు సార్ సబ్ డివిజన్లో.
ఓకే
ఏదో ఒక ఎమ్మెల్యే గారి పేరు చెప్పు, మినిస్టర్ పేరు చెప్పు, వాళ్ళ బావ ఎవరో ఒకడు సుబ్రహ్మణ్యం ఉన్నాడు సార్, టీవీ ఫైవ్ అని సార్.
ఓకే
అతను సీక్రెట్గా ఎవరు ఆడికి వస్తే వాడికి ఫోన్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం.
ఓకే
ఈ మధ్యన రీసెంట్గా పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు సార్, పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మోపిదేవి టెంపుల్లో గొడవ అయింది సార్. ఒక ఎస్సీని పట్టుకుని ఒక హోమ్ గార్డు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావని వందలాది మంది ఉండగా మాట్లాడితే దాని గురించి ఎవరూ స్పందించలేదు సార్.
ఓకే
ఒక ఎస్ఐ గారిని ఒక హోంగార్డ్ స్థాయిలో అలా బెదిరిస్తే ఏం చేయకపోతే ఎట్లా సార్? అంటే కులమనా? కులం తక్కువ వాళ్ళు మాత్రం ఏం చేయకపోయినా మార్చేస్తారా?
ఓకే
అతనే నేను ఓపెన్ డ్రింకింగ్, నేను ఫోర్ నైన్టీన్ సీన్.
ఓకే ఇంకా చాలాసేపు మాట్లాడాడు, పది నిమిషాలు మాట్లాడాడు. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ మీరు గమనించండి, ఈ హోంగార్డు మీద ఇంకొక హోంగార్డ్ దుర్గారావు అనేటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హోంగార్డు గారు పెత్తనం చలాయిస్తున్నాడు. ఈయన్ని ట్రాన్స్ఫర్ చేశారు, ఈయనది అది ఆవేదన. దానితో పాటు ఒక మోపిదేవి టెంపుల్లో జరిగినటువంటి సంఘటన కూడా చెప్పాడు. అదే హోంగార్డు ఒక ఎస్ఐని నువ్వేం చేసుకుంటావో చేసుకో అనక అన్నా కానీ ఆ హోంగార్డు మీద చర్యలు లేవు. ఒక దళితుడు ఎస్ఐ అయినా కానీ హోంగార్డు బెదిరించగలుగుతున్నాడు అని ఆ వీడియోలో క్లారిటీగా చెప్పాడు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు లింక్ ఓపెన్ చేసుకొని పూర్తిగా చూడండి. మీరు చూస్తే అక్కడ ఆయన ఉన్న అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి, పేకాట జరుగుతుందని చెప్పాడు, రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని చెప్పాడు, ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పాడు. వీటన్నిటిని పట్టిస్తున్నామని చెప్పేసి మమ్మల్ని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తారా? నేను ఈ మాదిగ కులంలో పుట్టడం తప్పు, నాయుడుగా పుట్టి ఉండవలసిందని ఆ వీడియోలోనే నేను చచ్చిపోతానేమో, నన్ను చంపేస్తారేమో అని కూడా అన్నాడు. ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేశాడు, నిజాయితీగా నన్ను పిలవండి సార్, నేను అన్ని అంశాలు చెప్తానని కూడా చెప్పాడు. ఎవరైతే ఇసుక కానీ ఎవరైతే బియ్యం కానీ అక్రమ రవాణా చేస్తున్నారో వాళ్ళ లారీలతోటి గుద్దించి చంపి ఇతన్ని యాక్సిడెంట్ కేసు కింద కూడా చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు అతని మాటల్లో నిజమే కాబోలు, నిజమే కాబోలు అతను కలిగినటువంటి ఆవేదన, బాధ, ఈ మాదిగ కులంలో నేను పుట్టి ఉండకూడదని బాధపడుతున్నాడు. ఆ మాటని రెండు మూడు సార్లు ఉచ్చరించాడు. అయితే నేను ఆ రాజేష్ అనేటువంటి హోంగార్డు గారికి, అతని పేరు కూడా క్లారిటీ వినిపించటం లేదు ఆ వీడియో, సెల్ఫీ వీడియో కాబట్టి, ఆ హోంగార్డు గారికి, ఆ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డకి అంత ధైర్యంగా వీడియో చేసినటువంటి ఆ హోంగార్డు గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ కమ్యూనిటీలో పుట్టినందుకు మీరు సిగ్గుపడొద్దన్నా, మీరు సిగ్గుపడొద్దు. ఈ కమ్యూనిటీస్కి లీడర్స్గా ఉన్నారు చూసారా, వాళ్ళు సిగ్గుతోటి తలదించుకొని తలదీసి మొల్లో పెట్టుకోవాలి, వాళ్ళు సిగ్గుపడాలి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి అనిత గారు, హోంశాఖ మంత్రి అనిత గారు, ఇక్కడ హోంగార్డ్, ఇక్కడ హోంశాఖ మంత్రి. చూడండి, ఇక్కడ ఆ డిపార్ట్మెంట్లో, పోలీసు వ్యవస్థలో, రక్షణ వ్యవస్థలో తక్కువ స్థాయి పోస్ట్ ఏదంటే హోంగార్డ్. వాళ్ళ జీతం ఇరవై ఏళ్ళు. అక్కడ మాదిగా, అక్కడ మాదిగా, అతను మాదిగా హోంశాఖ మంత్రి సుపీరియర్, సుపీరియర్ ఈ డిపార్ట్మెంట్ మొత్తము ఆవిడకి సెల్యూట్ చేయాలి. అక్కడ కూడా మాదిగ ఆడబిడ్డ.
అనిత గారు. కానీ ఇక్కడ ఒక హోంగార్డుని ట్రాన్స్ఫర్ చేయకోకుండా ఆపలేకపోతున్నారు. నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఒక మాదిగ బిడ్డకి అన్యాయం జరుగుతూ ఉంటే సెల్ఫీ వీడియో తీసి అప్లోడ్ చేస్తే, ఎస్పీ గారికి పెడితే, సోషల్ మీడియాలో ప్రధానమైనటువంటి మీడియాలో అది చక్కర్లు కొడుతుంటే నేను వెయిట్ చేస్తా ఇన్ని రోజులు. అనితమ్మ గారు ఏమన్నా మాట్లాడతారా? నేను ఎప్పుడు కూడా కావాలని చెప్పేసి ఎవరి మీద విమర్శలు చేయాలని లేదా నా ఛానల్లో హైప్ పెంచుకోవాలని హుటాహుటిన ఎవరి మీద విమర్శలు చేయను నేను. నాకు కావాల్సింది సమస్యకు పరిష్కారం కావాలి. అందుకని నేను వెయిట్ చేస్తా, ప్రతి సందర్భంలో కూడా వెయిట్ చేసిన తర్వాతే ఘాటుగా విమర్శిస్తా. ఇప్పటికి స్టిల్ ఈ రోజు కూడా దాదాపుగా వారం గడుస్తూ ఉంటే ఇప్పటికీ ఆ సెల్ఫీ వీడియో మీద స్పందించలేదు. ఎవడైతే దుర్గారావు అని ఒక హోంగార్డు ఉన్నాడో, వాడు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడో, కాపులందరూ అలా ఉంటారని నేను అనను. ఎవడైతే కుల అహంకారంతో కొట్టుకుంటున్నాడో, ఎస్ఐలను కూడా బెదిరిస్తున్నాడో, సిఐలను డిఎస్పీలను కూడా బెదిరిస్తున్నాడో, వాడి మీద ఇప్పటి వరకు ఎందుకు చర్యలు లేవు? మరి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, అదే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హోంగార్డు గారు ఉన్నారు. నాకైతే ఈ రోజున ఈ వీడియో చేస్తున్న ఈ సందర్భానికి హోమ్ మినిస్టర్ గారి కన్నా హోంగార్డ్ బెటర్ అనిపించాడు. అతనికి నేను సెల్యూట్ కొడుతున్నా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అంతా హోంగార్డ్ గారి దగ్గర నుంచి డీజీపీ గారి దగ్గర వరకు డిఎస్పీలైనా, ఎస్ఐలైనా, సిఐలైనా, ఎస్పీలైనా ఎవరైనా అనిత గారికి సెల్యూట్ కొడతారేమో, మీకు ఉద్యోగాలు పోతాయని భయమేమో. నేనైతే ఈ హోంగార్డ్కే సెల్యూట్ కొడుతున్నా, హోంగార్డ్కే సెల్యూట్ కొడుతున్నా. ఓకే, అనిత గారిని కచ్చే పక్కన పెడదాం, అనిత గారిని కచ్చే పక్కన పెడదాం. ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ ఎక్కడికి పోయారు? అరే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద జరుగుతున్నటువంటి దమనకాండలకి, ఉద్యోగ వ్యవస్థలో కార్యనిర్వాహక శాఖలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులు జరుగుతున్నటువంటి ఇబ్బందులు, ఈ విధంగా వాళ్ళు సెల్ఫీ వీడియోలు తీసి అప్లోడ్ చేస్తుంటే ఒక్కడంటే ఒక్కడు, ఒక్క ఎమ్మెల్యే అంటే ఒక్క ఇరవై తొమ్మిదిలో ఎవరన్నా ఒక్కడన్నా ఉంటారేమో అనుకుంటా, ఒక్కళ్ళు లేరే. అవి అవి మీకు అవి మీకు మీ పార్టీలు ఇచ్చినటువంటి సీట్లు కాదు, మీ పార్టీలు గెలిపించుకున్నటువంటి సీట్లు కాదు. మా మా బాబు మా బాబు మా పెదనాన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు పెడితే ఆ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఆయన మీకు బిచ్చం పెడితే ఆ బిచ్చం తీసుకొని మా మాలా మాదిగల ఎరికల యానాదుల ఓట్లు బిచ్చంతో గెలిచి ఈ రోజు ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయితే ఒక్కడు మాట్లాడడానికి లేడు. ఒక్కరు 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 లేరు. మా కర్మ. ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది బానిసలా, ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది కట్టి బానిసలా? ఓకే, ఇరవై తొమ్మిదిని పక్కన పెడదాం, ఇరవై తొమ్మిదిని పక్కన పెడదాం. అది ఏ పార్టీ అయినా ఇరవై తొమ్మిది నలుగురు ఎంపీలు ఉన్నారు, నలుగురు ఎంపీలు మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్.
ఈ నలుగురు ఎంపీలకు కూడా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి బిచ్చం, మా బిచ్చం తీసుకొని మా ఓట్లు తీసుకొని మీరు ఎంపీలై లగ్జరీ లైఫ్లు అనుభవిస్తూ, ఏసీ కార్లలో తిరుగుతూ, కద్దర బట్టలు నలక్కోకుండా తిరుగుతూ, లక్షల లక్షలు జీతాలు తీసుకుంటూ, లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటూ, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు దోచుకుంటూ మా వర్గాలకి అన్యాయం జరుగుతుంటే పన్నెత్తి మాట మీరు మాట్లాడరా? కృతజ్ఞత అనేది ఉండాలి. కృతజ్ఞత హీనులాగా బతకండి. ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. మీ గుండెల మీద మీరు చెయ్యేసుకొని ఆలోచించుకోండి. నిద్రలే పడుతుంది మీకు. ఇన్ని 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 సంఘటనలు జరుగుతుంటే ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ఒక్క సంఘటన మీద కూడా మీరు స్పందించుకోకుండా మాట్లాడుకోకుండా మీకు నిద్ర ఎలా పడుతుంది? తిన్న అన్నం ఎలా అరుగుతుంది? మాకే రక్తం మరిగిపోతుంది. మాకే రక్తం, ఏమీ లేనోళ్ళమి, పేదోళ్ళమి, మాకే రక్తం మరిగిపోతుంది, మీకు నిద్ర ఎలా పడుతుందని నేను అడుగుతున్నా. ఓకే, రాజకీయ పార్టీ ఏదైనా రాజకీయ పార్టీ ఏదైనా ఏ దేశమేగనా ఏముంది గర్వకారణం అన్నట్టుగా ఏ రాజకీయ పార్టీ చూసినా ఏముంది గర్వకారణం, ఆ రాజకీయ పార్టీలో ఉన్న దళిత సోదరులందరూ బానిసలే. ఈ బానిస కనుక ఒకవేళ స్వరం పెంచి అరిగితే ఆ బానిసను పక్కన పెట్టి ఇంకొక బానిసని బానిసకు ఒక బానిసకు ఒక బానిస బానిసకు ఒక బానిసను తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ కింద చెప్పులాగా పెట్టుకుంటారు. కాబట్టి వీళ్ళు మాట్లాడలేరు, మాట్లాడినా వీళ్ళని పక్కన పెట్టి ఇంకొక బానిసను తీసుకొచ్చి పెట్టుకుంటారు. సరే, వీళ్ళ విషయం పక్కన పెడదాం, వీళ్ళ విషయం పక్కన పెడదాం. ఓకే, మందకృష్ణ మాదిగ గారు మాదిగ కమ్యూనిటీకి ప్రపంచ స్థాయి లీడర్. నేనే సర్టిఫికేట్ ఇస్తా, కావాలంటే ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతారండి. ప్రపంచ స్థాయి లీడర్. ఈ ప్రపంచ స్థాయి లీడరు జూలై ఏడు తొంభై నాలుగు నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఎంఆర్పిఎస్ పుట్టిన దగ్గర నుంచి నేటి వరకు ఏ ఎలక్షన్ అయినా సవాల్ నేను చంద్రబాబు నాయుడు గారి యొక్క లబ్ధి కోసమే చేస్తాడు. వేస్తే తెలుగుదేశం పార్టీకి మాదిగ ఓట్లు అయింది అంటాడు, లేకపోతే నోటా కన్నా వేయండి అంటాడు. కానీ తెలుగుదేశం పార్టీకి కాకుండా ఇంకొక పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు ఏనాడు వేయించాల. అంటే తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి కమ్మజాతికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఎవరన్నా పదవులు ఇవ్వనప్పుడు వేయొద్దంటారేమో కానీ పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ప్యాకేజీలు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేసినటువంటి నాయకుడు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ ఈ మందకృష్ణ మాదిగ గారు తెలుగుదేశం పార్టీ గెలుపు మాదిగల గెలుపు అంటారు ప్రతి సందర్భంలో. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వర్ల రామయ్య గారు అధ్యక్షన విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరుగుతున్నటువంటి ఈ దాడుల మీద రేపు కూటమి ప్రభుత్వం లేదా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జరిగినటువంటి దాడుల లెక్క కూడా తీసి అప్పుడు మీ మక్కెలు ఇరగదీస్తామని చెప్పి మాట్లాడారు. వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూసుకోండి కావాలంటే. అప్పుడెప్పుడో జరిగిపోయినటువంటి దాడుల గురించి నేను మాట్లాడట్లే, ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాల గురించి మాట్లాడరేమయ్యా మందకృష్ణ మాదిగ గారు, నోరు విప్పరేమయ్యా మందకృష్ణ. వాళ్ళంటే పార్టీలో బానిసలు, వాళ్ళు కానీ మాట్లాడితే వాళ్ళని పక్కన పెట్టి ఆ పదవుల్లో ఇంకొకళ్ళని తీసుకొస్తారని పాపం వాళ్ళు మాట్లాడట్లే. మీరు ఉద్యమకారులు కదా, ఉద్యమకారుడు అనేటువంటి పదానికి అర్థం ఉండాలి కదా. ఉద్యమకారుడు అంటే ఏంటి? ప్రశ్నించే తత్వం. ఉద్యమకారుడు అంటే ఏంటి? నినదించే తత్వం. ఉద్యమకారుడు అంటే ఏంటి? విరుచుకుపడే తత్వం. ఉద్యమకారుడు అంటే ఏంటి? సమస్య ఎక్కడుంటే అక్కడ వాలిపోయి ఆ సమస్య పరిష్కారం కోసం ప్రాణాలైనా అర్పించడం ఉద్యమకారుడు యొక్క లక్షణం. వీళ్ళని ఉద్యమకారులు అంటారు. మరి మీరు ఉద్యమకారులో, ఒప్పంద ఉద్యమకారులో ప్రజలకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రజలకి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే కూటమి గెలుపులో మీ పాత్ర చాలా ఉంది. పల్లె పల్లెకి, గడప గడపకి పాంప్లెట్లు పట్టుకొని, కూటమి జెండాలు పట్టుకొని కూటమి జెండాలు పట్టుకొని గెలిపించండి కూటమిని, గెలిపించండి కూటమిని అని తిరిగారు. ఓకే, ఆ బిడ్డ, ఆ మాదిగ బిడ్డ ఒక మాట అన్నాడు, నాయుడుగా పుట్టి ఉండుంటే, కాపుగా పుట్టి ఉండుంటే బాగుండని. ఓకే, నాకు ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్, క్యాస్ట్ ఫీలింగ్స్ నాకు ఎప్పుడు ఉండవండి. మీరు చూడండి, మీరు చూడండి పక్కన డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి. కందుకూరులో కందుకూరులో ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కారుతోటి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని గుద్ది చంపిస్తే ఎన్ని వీడియోలు చేశానో నేను పక్కన డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి. ఆ కుల సంఘాల నాయకులను ప్రోత్సహిస్తూ ఎన్ని వీడియోలు చేశానో చూసుకోండి. ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ అన్ని పార్టీలను విమర్శిస్తూ చేశాను చూడండి. కాపులు, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలను కలుపుకొని మీరు రాజ్యాధికారం వైపు ఇండివిజువల్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయండి అని కూడా వీడియోలు చేశాను. నేను ఏది ఆధారం లేకుండా అంటే నేను నేను మళ్ళా చెప్తున్నా, ఎవడు బాధితుడు ఉంటాడో ఆ బాధితుడిదే నా కులం, ఎవడు బాధితుడు ఉంటాడో ఆ బాధితుడి పక్షానే ఉంటాను. నాకు అది అది ఏ కులమైనా వంద కోట్లు ఉన్నటువంటి ఒక రెడ్డితోటి ఒక్క రూపాయి లేని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ పోరాడుతుంటే నేను ఈ ఒక్క రూపాయి వైపే ఉంటాను. నా సిద్ధాంతం అది, నా నైజం అది, నా తత్వం అది. ఓకే, ఇక్కడ ఒక ఒక అమూల్యమైనటువంటి మాట అన్నాడు. ఏమని? నాయుడుగా నాయుడుగా పుట్టి ఉంటే, ఆ కులంలో పుట్టి ఉంటే బాగుండేది. నిజమే, నిజమే. మాదిగ్గా పుట్టినందుకు బాధపడుతున్నా, నాయుడుగా పుట్టి ఉంటే బాగుండేది. ఈ రెండు మాటలే, ఈ రెండు మాటల్లోనే చాలా అర్థం ఉంది. పవన్ కళ్యాణ్ గారు, who is Pawan Kalyan? Who is Pawan Kalyan? Pawan Kalyan గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైనా తెలంగాణ రాష్ట్రానికైనా చేసిన సేవ ఏంటి? కేవలం సినిమాలు తీశాడు. ఆ సినిమాలకి డబ్బులు ఎలా వస్తాయి? పేద వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు టిక్కెట్లు కొని టిక్కెట్లు కొని హాలుకెళ్ళి చూసి సినిమాలు హిట్ చేస్తే హీరో అయ్యాడు, అంతే కదా. ప్రజాసేవ ఏం లేదు. చిరంజీవి గారన్న బ్లడ్ బ్యాంకు, ఆ బ్యాంక్ ఈ బ్యాంక్ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఏ బ్యాంకు లేదు. కేవలం సినిమా హీరో, సినిమాలు చూసింది వీళ్ళే, మళ్ళా ఓట్లేసి గెలిపించి వాళ్ళని గద్దెనెక్కించింది కూడా వీళ్ళే. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టడానికి కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ రన్ చేయడానికి కానీ ఎక్కడా కూడా ఏ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కానీ, ఏ నాయుడు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కానీ, ఏ బలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కానీ ఒకరోజు ధర్నా చేయలేదు, లాఠీ దెబ్బలు తినలేదు, జైల్లో రిమాండ్లు కుండలేదు, ఒక్క ప్రాణాన్ని కూడా వదిలిపెట్టలేదు జనసేన పార్టీ కోసము, జనసేన పార్టీ పర్టికులర్గా జనసేన పార్టీ కోసము ఒక్క ప్రాణాన్ని కూడా ఒక్క ప్రాణాన్ని కూడా త్యాగం చేయకోకుండా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారి తర్వాత ఉప ముఖ్యమంత్రి గారి పోస్టు పవన్ కళ్యాణ్ గారి నెంబర్ టూ ప్లేస్.
అంటే త్యాగాలు తక్కువ, వాళ్ళు సాధించుకున్న భోగాలు ఎక్కువ. దానికి నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో నాకు అనేక అంశాలు విభేదాలు ఉండొచ్చు, కానీ ఆ కమ్యూనిటీని ఆయన పెంచిన స్థాయి, తీసుకెళ్లి కూర్చోబెట్టిన స్థాయికి ఎప్పుడూ నేను మంత్రముగ్ధుణ్ణి, ఎప్పుడూ నేను అభినందిస్తా ఆయన రాజకీయ స్ట్రాటజీకి. ఏ త్యాగాలు ఆ కమ్యూనిటీ వైపు నుంచి చేయనీయకోకుండా, ఏ త్యాగాలు చేయకోకుండా, ఏ కష్టాన్ని ఆ కమ్యూనిటీని పడనివ్వకోకుండా ఒక రాజకీయ పార్టీ పెట్టి తీసుకెళ్లి వాళ్ళని అందలం ఎక్కించాడు. కానీ ఇక్కడ రెండు సంఘాల గురించి ప్రధానంగా, ఒకటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి గురించి, రెండోది మాల మహానాడు గురించి. ఈ రెండు సంఘాల గురించి చెప్పి నేను వీడియోని ఇంకా కంక్లూడ్ చేస్తాను. ఈ రెండు సంఘాలు మాదిగల గురించి చెప్తున్నా వినండి. మాదిగలని కారంచేడులో చంపారు, కారంచేడులో చంపారు. ఒక ఏడు నుంచి ఎనిమిది మందిని చంపారు, సాక్షులతో కలుపుకుంటే ఎనిమిది మంది అనుకో. కారంచేడులో ఎనిమిది మందిని చంపారు. ఈ ఎనిమిది మందిని కమ్మలు చంపారని చెప్పేసి ఆ రోజున దళిత మహాసభ కానీ whatever it maybe ఎవరైనా కానీ టీడీపీతో పొత్తు నిరాకరించారు. కానీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ పెట్టిన దగ్గర నుంచి టీడీపీతోనే కలిసి ప్రయాణం చేశారు. ఓకే, వర్గీకరణ అన్నాడు, రిజర్వేషన్లు అన్నాడు, రిజర్వేషన్లో వర్గీకరణ జరిగితే మాదిగల జీవితాలు మారుతాయన్నాడు. ఏ పల్లిలో ఏ మార్పు జరిగిందో నాకైతే అర్థం కావటం. మా పల్లిలో ఏం జరగలా, ఇంకే పల్లిలోనన్నా జరిగితే ఆధారాలతో చూపించండి. ఓకే, కానీ కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పదమూడు మంది పదమూడు మంది చనిపోయారు. పదమూడు మంది కమ్మలు చంపింది ఎనిమిది మందినే, పదమూడు మంది చనిపోయారు. సిర్రా నాగేశ్వరరావు గారు, మీరా సాహెబ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, తెల్లబండ్ల రవి గారి దగ్గర నుంచి మొదలు పెడితే, కిరోసిన్ పోసుకొని తగలబడినటువంటి ప్రభాకర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, పురుగుల మందు తాగినటువంటి తెల్లబండ్ల రవి గారి దగ్గర నుంచి మొదలు పెడితే, తెలంగాణ రాష్ట్రంలో సురేంద్ర మాదిగ, దామోదర మాదిగ, మహేష్ మాదిగ దగ్గర నుంచి పెట్రోలు మంటల్లో కాలి చచ్చిపోయినటువంటి ముగ్గురు, తోపులాటలో తోపులాటలో కింద పడి చచ్చిపోయినటువంటి భారతక్క, వస్తున్నా మీకోసమని చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేస్తుంటే ఆ పాదయాత్రకి వెళ్ళి వస్తున్నటువంటి దండోరా కార్యకర్తలు ముగ్గురు యాక్సిడెంట్లో. ఇలా కనిపించేటువంటి మరణాలు, కనపడనటువంటి మరణాలు ఇంకెన్నో. ఇన్ని మరణాలు సంభవించి మనం ఈ రోజు చేస్తున్నది ఏంటంటే అడుక్కోని మీటింగులు పెట్టుకోవటం. అడుక్కొని మాకు ఇదిగో ఈ మీటింగ్ ఉంది, ఈ పాంప్లెట్ తీసుకొని మాకు చందా ఇవ్వండి వెళ్ళడానికి, వెహికల్స్ పెట్టుకోవడానికి, మాకు భోజనం తినడానికి డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, మాకు వాటర్ బాటిల్స్కి డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి. ఇది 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 ఈ ముప్పై ఏండ్లలో ఇన్ని ప్రాణాలను కోల్పోయి ఈ జాతి సాధించింది ఏందయ్యా అంటే మీటింగులు పెట్టుకొని ఆ మీటింగులకు వెళ్ళడానికి ఏదో ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం, లేదా ఏదో ఒక ఉద్యోగి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం. ఇది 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 మనం సాధించాం. ఇన్ని ప్రాణాలు కోల్పోయి ఏ ప్రాణం కోల్పోవాలి అక్కడ? జనసేన ఈరోజు నెంబర్ టూ. ఇన్ని ప్రాణాలు కోల్పోయి మనం సాధించింది ఏంది? అడుక్కోవడం. ఢిల్లీలో మీటింగ్ అయితే అడుక్కోవాలి, హైదరాబాద్లో మీటింగ్ అయితే అడుక్కోవాలి, ఒంగోలులో మీటింగ్ అయితే అడుక్కోవాలి, అనంతపురంలో మీటింగ్ అయితే అడుక్కోవాలి. ఇది ఇది సాధించు.
ఇది సాధించాం. ఓకే, ఒక్క ఒక్క ఎమ్మెల్యే లేడు. ముప్పై ఏళ్ళు మనం ఉద్యమాన్ని చేసినటువంటి ఈ ఉద్యమంలో మాదిగలకి చెప్పుకోవడానికి స్వతంత్రంగా ఉన్నటువంటి ఒక్క ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే ఈ రోజు ఉండుంటే ఇన్ని జరుగుతుంటే గొంతు మాట్లాడేవాడు కదా, ప్రశ్నించేటోడు కదా. నాలాగా నేను ఇక్కడ ప్రశ్నిస్తున్నా, అసెంబ్లీలో ప్రశ్నించేటోడు కదా. ఒక ప్లాట్ఫామ్ లేకుండా చేశారు. ఒక ప్లాట్ఫామ్ నిలబడడానికి నిలబడడానికి ప్లాట్ఫామ్ లేదు, భూమి లేదు. భూమి పుత్రుడికి ఈ భూమి మీద సొంత ప్లాట్ఫామ్ లేకుండా చేశారు మందకృష్ణ మాదిగ గారు. మరి అన్నని ఏమనాలో అన్నని ఏమనాలో నాకు అర్థం కాదు. మళ్ళీ మరణాలు చూడండి, ఎన్ని మరణాలు. తెలుగుదేశం పార్టీ కోసం కూడా మనమే చచ్చాం, మనమే చచ్చాం. మన కమ్మోళ్ళు ఎవరు చావాలా, కమ్మోళ్ళు ఎవరు చావాలా? అరే చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్ పూర్తయితే ఇరవై ఏళ్ళు ముఖ్యమంత్రి, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా చేసి ఇన్నిసార్లు వాళ్ళు ముఖ్యమంత్రిగా చేసినా కానీ ఎవరు చావాలా కమ్మోళ్ళు వాళ్ళ రాజ్యాధికారం కోసం. కానీ మాదిగలం చచ్చాం, మాదిగలం చచ్చాం. కానీ ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎమ్మెల్యే లేడు మనకి, ఒక్క ఎమ్మెల్యే అసలు ఒక వార్డు మెంబర్ కూడా మన సొంతంగా లేడే. ఎమ్మెల్యేల సంగతి పక్కన పెడదాం, ఎమ్మెల్యేల సంగతి పక్కన, వార్డు మెంబర్ కూడా. అది ముప్పై ఏండ్లలో జరిగినటువంటి విధ్వంసం, ఇది విధ్వంసం, విధ్వంసం. ఓకే, మాల మహానాడు మాల మహానాడు వర్గీకరణకు వ్యతిరేకంగా మీటింగ్ పెడితే చంద్రబాబు నాయుడు గారు గుర్రాలతో తొక్కించి చంపాడు మాలల్ని. గుర్రాలతో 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 తొక్కించి చంపాడు మాలల్ని. వీళ్ళు సాధించింది ఏంటి? వీళ్ళు సాధించింది ఏంటి? మాలల యొక్క ప్రాణాలు తీసి ఈ రోజున మాలలకి ఎక్కడైనా ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ ఉందా? ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? అరే ఉంటే ఒకవేళ ఇండివిజువల్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలనుకుంటే తలో దిక్కు. వర్గీకరణ వద్దు, దళితుల్లో ఐక్యత దెబ్బతింటుంది అంటున్న వీళ్ళే మాలల్లోనే చిలవల పలవలు, మాలల్లోనే చిలవల పలవలు. ఐఏఎస్ విజయ్ గారు ఆయన ఆయన ఒక పార్టీ, మళ్ళీ ఐపీఎస్ గారు ఉన్నారు, ఆయన ఆయన ఏం సరే ఆయన ఒకటి నడుపుతాడు, జడా శ్రావణ్ గారు. ఇట్లా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. రిపబ్లికన్ పార్టీ అట్లా చాలా ఉన్నాయి. దైవ ప్రసాద్ గారు ఏదో ఉంది అంటే చెప్పడానికి కూడా ఊహకు కూడా అందట్లా. వీళ్ళేం సాధించారు, వీళ్ళేం సాధించారు? గొంతు పోతుంది నాకు, గొంతు పోతుంది వీళ్ళ గురించి చెప్తే. ఒక చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టుకుంటే గుర్రాలతో తొక్కించి చంపితే ఈ మాల మహానాడులు లేదా ఇంకొక సంఘం ఇంకొక సంఘం ఈ మాల సామాజిక వర్గంలో ఉన్న సంఘాలన్నీ కలిసి ఈ రోజున ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ తయారు చేయలేకపోయింది. ఒక పార్టీ లేదు, ఒక ఎమ్మెల్యే లేడు. దళిత సామాజిక వర్గాలకు సంబంధించి గత ప్రభుత్వంలోనైనా ఇప్పుడైనా ఇప్పుడు ఇంకెక్కువైపోయినాయి గతం కన్నా. జరుగుతున్నటువంటి దాడుల గురించి కానీ, జరుగుతున్నటువంటి హత్యల గురించి కానీ, అత్యాచారాల గురించి కానీ మాట్లాడడానికి కోటి మంది ప్రజలు ఉన్నటువంటి ఈ మాలా మాదిగలకి ఒక్క ఒక్క ప్రజాప్రతినిధి లేడు, ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు, ఒక్క వార్డు మెంబర్ కూడా. అంటే కుల సంఘాల పేర్లతోటి చేసింది ఏందయ్యా అంటే నిర్మాణం చేశారా, విధ్వంసం చేశారంటే విధ్వంసమే జరిగింది.
విధ్వంసమే జరిగింది. కార్యనిర్వాహక శాఖలో ఒక ఎస్ఐని ఒక హోంగార్డు ఏం చేసుకుంటావో చేసుకునే స్థాయికి వెళ్తే ఈ రోజున సెల్ఫీ వీడియో రికార్డెడ్గా ఆధారాలు అతను పెడితే మన హోంశాఖ మంత్రి స్పందించినటువంటి స్థాయి, స్పందించలేకపోతున్నారు. అంటే ఇండివిజువల్గా లేరు అక్కడ. మన ఉద్యమకారులు మాట్లాడట్లే, ఓకే వాళ్ళు మాట్లాడట్లే, ఉద్యమకారులు మాట్లాడాలి కదా. ఉద్యమకారులు కూడా ఉద్యమకారులు అని చెప్పుకుంటూ ఒప్పంద ఉద్యమకారులుగా ఏదో ఒక రాజకీయ పార్టీలతో ములాఖాతు చేసుకొని ఉండిపోయారు. అందుకే ఈ రోజున ఆయన చచ్చిపోతానన్నాడు, చచ్చిపోతానన్నాడు. ఒకవేళ బ్రతికుంటే నన్ను పిలవండి ఎస్పీ సార్ అన్నాడు. నేను ఆ బిడ్డకు చెప్తున్నా, నా బలం ఎంతో ఉండకపోవచ్చు, నాకెంతో బలం లేకపోవచ్చు, ఆ పరిస్థితి నీకు గనక వస్తే నా నెంబర్ కిందుంది, నా నెంబర్ కిందుంది, ఒక కాల్ చేయి బ్రదర్, నాతో వచ్చిన వాళ్ళ వాటికైనా తీసుకొని వచ్చి నీకు అండగా నిలబడేటువంటి బాధ్యత నేను మాత్రం తీసుకుంటా. అది ఒక్కడిగా వస్తానా, వంద మందిగా వస్తానా, వందల వేలు అవుతానా అనేది నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా నేను మాత్రం నీకు అండగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను. డెఫినెట్గా నువ్వు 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 కాదు చావాల్సింది, సిగ్గుతోటి ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు చావాలి. వీళ్ళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు, ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటువంటి వ్యక్తులు కాదు, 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 ముమ్మాటికి కాదు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలే ఇవన్నీ. హీరోలు విలన్లు ఎవ్వరు లేరు, అన్ని అవసరాల కోసం దారులు తొక్కేటువంటి పాత్రలే. అయితే క్లారిటీగా మళ్ళీ చెప్తున్నా మిత్రమా, నువ్వు ధైర్యంగా వీడియో పెట్టినందుకు నీకు మరొకసారి సెల్యూట్ చేస్తున్నా. నువ్వు అధైర్యపడొద్దు, నీకు ఎవరు అండగా లేరు అనుకోవద్దు. నేను వీళ్ళందరినీ ఎలక్ట్ చేస్తున్నా, ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ మీరు స్పందించాలి. స్పందించకపోతే మీ వెంట పడుతూనే ఉంటా. అదే సందర్భంలో ఎంఆర్పిఎస్ని ముఖ్యంగా మిమ్మల్ని అడుగుతున్న మందకృష్ణ మాదిగ గారిని కూడా మీరు స్పందించాలి. మీ ప్రభుత్వం, మీరు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం నాటకాలు ఆడితే ఇక్కడ కుదరదు. ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, బాధితులకు మీరు అండగా నిలబడాలని చెప్పేసి వాళ్ళందరినీ డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ, అదే సందర్భంలో మరొకసారి చెప్తున్నాను, మీకు ఎవరు అండగా ఉండక ఉండినా ఉండకపోయినా నిజం మీడియా అనేది ఖచ్చితంగా మీకు అండగా ఉంటుందని చెప్పేసి మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.